Praja Swecha న్యూస్కి స్వాగతం. ఈరోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించి దాదాపు 8 నెలలు కావస్తున్నా ఇంకా హక్కు పత్రాలను లబ్ధిదారులకు ఇవ్వలేదని, గత వారం రోజులుగా చేస్తున్న నిరసన కార్యక్రమాలను కనీసం ఏ అధికారి పట్టించుకోవడం లేదు అని భూపాలపల్లి అంబేద్కర్ సెంటర్లో చేపట్టిన ధర్నా కార్యక్రమంలో వారికి మద్దతుగా భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు అండ్ వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గండ్ర జ్యోతి. ఈ కార్యక్రమంలో గండ్ర జ్యోతి మాట్లాడుతూ కేసీఆర్ పేద కుటుంబాలకు ఒక నీడ కల్పించాలనే లక్ష్యంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని వేషాలపల్లి భాస్కరగడ్డలో దాదాపు 996 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించడం జరిగింది. గత ప్రభుత్వంలోని మాజీ స్థానిక ఎమ్మెల్యే gandravenkataramanareddy, జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు ఇల్లందు క్లబ్ నందు మొదటి విడతగా దాదాపు 540 మంది లబ్ధిదారులను డ్రా పద్ధతిలో అర్హులైన వారందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమక్షంలో ఎంపిక చేసి వారికి హక్కు పత్రాలను అందించడం జరిగింది. అదేవిధంగా రెండవ విడతలో 393 మంది లబ్ధిదారులను డ్రా పద్ధతిలో ఎంపిక చేసి వారికి ఇళ్లను కేటాయించడం జరిగింది. లబ్ధిదారులను ఎంపిక చేసి దాదాపు 8 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఇంటి హక్కు పత్రాలు ఇవ్వకుండా పేద ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారు అని అన్నారు. ఈ సందర్భంగా భూపాలపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ వచ్చే నెల 3వ తేదీలోగా లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించుకున్నారు.
6 నెలల సమయం గడుస్తూ ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పేద ప్రజలు ఇల్లులు కట్టుకొని ఆ ఇల్లులు కట్టి ఆడ రెడీ అయ్యి ఉండి వీళ్ళకి అన్ని అలాట్ అయ్యి కూడా ఈరోజు చాలా మంది నిరుపేదలు ఏదైతే ఇంటి రెంట్ కట్టలేకుండా ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భము. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఈ యొక్క ఎమ్మెల్యే గారికి కానీ చీమ కుట్టినట్టు కూడా లేదు. కలెక్టర్ గారి దగ్గరికి పోతే ఎమ్మెల్యే గారి దగ్గరికి అంటారు, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు అంటారు, ఇద్దరు కలిస్తే మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి అంటారు. ఇదంతా ఒక చక్రవ్యూహంలో ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం. దీని ద్వారా స్థానిక నాయకులు తప్పుడు మార్గాలలో ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నటువంటి సందర్భంలో ప్రజల డబుల్ బెడ్రూమ్ ఈ బాధితులందరూ కూడా ఈరోజు రోడ్ల మీద రావడం జరిగింది. దానిలో మా పార్టీ తరఫున మేము వారికి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. ఇది కేవలం ఇది రాజకీయ పోరాటం కాదు, ఇది ప్రజల పోరాటము, పేద ప్రజల పోరాటము. ఏదైతే పేదలు వారి హక్కుల కోసం జరిగించేటువంటి పోరాటము. ఈ యొక్క స్ఫూర్తే మేమందరం కూడా ప్రజల్లో రావాలని కోరుకున్నటువంటి సందర్భంలో ప్రజలు వారికి రావడం అనేది మేము పూర్తిగా వారికి మద్దతు తెలుపుతా ఉన్నాము. తక్షణమే ఏదైతే 420 ఏవైతే ఇల్లు ఉన్నాయో వాటిని తక్షణమే ఎంక్వైరీ చేసి తక్షణమే మంజూరు చేయాలి. వాటిలో 420లో 390 మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా మిగతా వాటిని కూడా వారు తక్షణమే చేయాలి, తక్షణమే పంపిణీ చేయాలి. ఏవైతే వారు మళ్ళీ మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నారు అందులో ఏవైతే ప్రాబ్లం ఉన్నాయో ప్రాబ్లం ఉన్నాయో వాటిని తొలగించి మిగతా వారికి ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి. ఎక్కడ కూడా అవినీతికి లేకుండా వెంటనే డబుల్ బెడ్రూమ్ అర్హులందరికీ కూడా తక్షణమే మంజూరు చేయాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
మరి వాళ్ళ డిమాండ్ ఇప్పటి వరకు ఎవరు వచ్చి సానుకూలంగా స్పందించలేదు కాబట్టి ఇవాళ రోడ్డుకు రావాల్సి వచ్చింది. దయచేసి చెప్పిండ్రు సీఎం గారు ధర్నా చౌకులు ఎత్తేసినాం, ధర్నాలకు అవకాశం లేదని చెప్పడం జరిగింది. ఇవాళ రాష్ట్రం ఏర్పడి పబ్లిక్ కూడా మేము కూడా పబ్లిక్ కూడా అర్థం చేసుకున్నాం. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో గత శాసనసభ్యులు మరి 1002 బెడ్రూమ్ పడకల ఇళ్ళని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. 500 మరి అందరికీ కూడా అర్హులైనటువంటి వాళ్లకు కేటాయించడం జరిగింది. రెండవ దఫాలో ఉన్నటువంటి 500 బెడ్రూమ్ ఇండ్లని గతంలో ఇక్కడ ఎవరైతే అర్హులు అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో దాంట్లో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, అర్హులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు, గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, గతంలో ఉన్నటువంటి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఫ్లోర్ లీడరు, మరి కౌన్సిలర్లు అన్ని వార్డుల నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నింటినీ కూడా మరి శ్రద్ధగా పరిశీలన చేసి కలెక్టర్ గారు, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు మరి అందరూ కూడా అర్హులైనటువంటి వాళ్లకు కేటాయించడం జరిగింది. ఒకటికి రెండు సార్లు మరి పరిశీలన చేసి మరి అందరికి అర్హులైనటువంటి వాళ్లకు ఎంపిక చేయడం జరిగింది. మరి గతంలో వర్కింగ్ ప్రెసిడెంట్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీ రామారావు గారు వచ్చినప్పుడు మరి అందరికీ కూడా అర్హులైనటువంటి వాళ్ళకి పట్టాలు ఇవ్వడానికి మరి పట్టాలు తయారు చేసుకొని కలెక్టర్ గారు తీసుకొని రావడం జరిగింది. మరి ఆ వేదిక మీద ఆ రోజు ఎలక్షన్ కోడ్ రావడం మూలంగా ఒక ముగ్గురు నలుగురికే మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా మరి ఆ ఎలక్షన్ కోడ్ వల్ల ఇవ్వలేకపోయిన, విచక్షణతో ఆలోచన చేసి ఎలక్షన్ కోడ్ మూలంగా ఇవ్వలేకపోయినటువంటి పత్రాలని మరి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. మరి మా ప్రభుత్వం వస్తే వెంటనే ఆ పట్టాలని ఈ పాటికి ఇచ్చి మరి అందరూ కూడా ఇళ్లలో ఈ పాటికి సగం పాతబడాల్సినటువంటి పరిస్థితి ఉండే. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ 6 నెలలు పూర్తయి 7వ నెలలకు ప్రవేశించడం జరిగింది. మరి ఎలక్షన్ కోడ్ పేరున దాదాపుగా 2 నెలలు మరి జాప్యం చేయడం జరిగింది. 2 నెలల ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా మరి అర్హులైనటువంటి వాళ్ళకి ఆ రోజు కేటాయించినటువంటి వాళ్లకు పత్రాలు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అని మేము ఈ ద్వారా మేము ఈ వేదిక ద్వారా మేము అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారు మరి ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇచ్చినటువంటి వాళ్ళకి గత ప్రభుత్వం కట్టించి రెడీగా ఉన్నటువంటి ఇండ్లని ఇవాళ ఇవ్వడానికి వీళ్ళకి ఎందుకు మనసు రావట్లేదు అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ అర్హులైనటువంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చొని మరి అందరూ కూడా మరి వాళ్ళ బాధను వ్యక్తపరుస్తున్నటువంటి తరుణంలో మరి జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా మరి నేను సంఘీభావం తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఒకటే కోరుతా ఉన్నాం, మేమేం గొంతమ్మే కోరికలు కోరట్లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం ఏర్పడి మరి 6 నెలలు అయినప్పటికీ కూడా 6 గ్యారంటీలు అని చెప్పి మరి మోసం చేసినటువంటి ప్రభుత్వంగా ఇప్పటికే నిర్ధారణ అయ్యింది. ఇప్పుడు మరి ఉన్నటువంటి సమస్యల మీద ఎట్లా పరిష్కారం చేయాలని ఆలోచన చేయకుండా మరి లేని వాటిని కొత్త వాటిని కొనుక్కొని కొత్త వాటిని ముందటేసుకొని కాలయాపన చేయడానికే చూస్తుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తప్పితే ఎక్కడ కూడా పేద ప్రజల పట్ల, సంక్షేమం పట్ల, అభివృద్ధి పట్ల మరి ఎక్కడ కూడా దృష్టి కేంద్రీకరించట్లేదు. దయచేసి మీ ద్వారా కోరుతా ఉన్నాం, భూపాలపల్లి పట్టణంలో మరి పేదలైనటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి ఇండ్లను వెంటనే పత్రాలు ఇచ్చి వాళ్ళని ఇళ్లలోకి పంపిస్తే మంచిది. లేదంటే మరి మేమే వచ్చి వాళ్ళని ఇళ్లలోకి పంపి మరి మేమే అక్కడ కూర్చోవాల్సి వస్తది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసన సభ్యులు వెంటనే ఆలోచన చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మరి ఇండ్ల పట్టాలు ఇవ్వమని కోరుతా ఉన్నాం. మేమేమీ కోరట్లేదు. కాబట్టి దయచేసి విజ్ఞులైనటువంటి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఇవాళ రాజకీయాలకి ఇది ఈ రాజకీయం చేయాల్సినటువంటి సమయం కాదు, రాజకీయాలకి ఇది తావు కాదు. కాబట్టి ఇచ్చినటువంటి వాటిని ఇవ్వమని మిమ్మల్ని మరొక్కసారి కోరుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఇవాళ కరెంటు చూస్తా ఉన్నాం ఏ పరిస్థితికి వచ్చిందో.
కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
We want justice. We want justice. We want justice. We want justice. Double bedroom హక్కు పత్రాలు వెంటనే, డబుల్ బెడ్రూమ్ హక్కు పత్రాలు వెంటనే, డబుల్ బెడ్రూమ్ హక్కు పత్రాలు వెంటనే, డబుల్ బెడ్రూమ్ హక్కు పత్రాలు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Congress ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాలను వెంటనే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాలను వెంటనే, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాలను వెంటనే.
భూపాలపల్లి జిల్లా కేంద్రంలో గత 6 రోజులుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్వాసితులు వాళ్ళు గతంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళు వాళ్ళని సెలక్షన్ చేసి ముగ్గురికి పట్టా సర్టిఫికెట్లు ఇచ్చి మళ్ళీ వాళ్లకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించకుండా 420 మంది కుటుంబాలు ఇన్ని రోజులు కిరాయి కట్టుకొని వాళ్ళ జీవితాల్లో మరి వాళ్ళకు చేసే కష్టం కూలీనాలి చేసుకుంటే బతికేటోళ్ళు వాళ్ళ జీవితంలో మరి ఇన్ని సంవత్సర కాలం అవుతున్నా కానీ మరి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తయినా కానీ ఇప్పటి వరకు వాళ్ళకు ఆర్థికంగా వెనుకబడిపోతారు. మరి వాస్తవానికి అప్పుడు ముగ్గురికి సెలక్షన్ చేసి మిగతా వాళ్ళందరికీ ఇస్తామని చెప్పి పేర్లు, నంబర్లు, ఆ ఇంటి నంబర్లు అన్ని సెలక్షన్ చేసి వాళ్ళకి ఇవ్వకుండా పోవడం వల్ల ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి గౌరవ గండ్ర సత్యనారాయణరావు కూడా వాళ్ళ మీద ఎంక్వైరీ చేసిర్రు. ఎవరు ఉన్నోళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు, పేదోళ్ళు ఎవరని మొత్తం ఎంక్వైరీ చేసి 10 సార్లు ఎంక్వైరీ పేరు మీద టైం అంతా వేస్ట్ చేసి తాత్సారం చేసి బడుగు బలహీన వర్గాల నోట్లో మన్ను కొడతాండ్రు. మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే, పేద ప్రజల మీద మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కేటాయించిన ఇళ్లను వాళ్ళందరికీ ఇవ్వాలి. లేని పక్షంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ వీళ్ళు ఎవరైతే పేదలైతున్నారో వీళ్ళందరి తరఫున రాష్ట్ర స్థాయిలో ఉధృతి చేస్తాం. ఖచ్చితంగా పేదల పక్షాన ఉండి పోరాటం చేస్తాం. పేదల పక్షం నుండి ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పేదలు ఏ నిర్ణయం తీసుకున్నా మరి వాళ్ళతోని ఉండి ఖచ్చితంగా కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ప్రభుత్వ అధికారులు అందరూ స్పందించి ఖచ్చితంగా వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే వరకు ఖచ్చితంగా వాళ్ళ వెన్నంటి ఉండి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా.